అందరికీ నమస్కారం. ఈరోజు జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ కౌన్సిలర్స్ జనరల్ బాడీ మీటింగ్కి మరి రివ్యూకి రావడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే ఎజెండా ఐటమ్స్లో రెజల్యూషన్కి పెట్టినవి మరి అందరూ కూడా ఆమోదించడం జరిగింది. కానీ మనకి ఇక్కడ జంగారెడ్డిగూడెం టౌన్లో చూస్తే ముఖ్యంగా శానిటేషన్ విషయంలో, డంపింగ్ యార్డ్ విషయంలో, అలాగే ఇంకా మున్సిపాలిటీ వర్కర్స్ విషయంలో ఇక్కడ కొన్ని గ్యాప్స్ ఉన్నాయి, ఛాలెంజెస్ ఉన్నాయి. ఆ విషయంలో కూడా మరి కమిషనర్ గారితో డిస్కస్ చేయడం జరిగింది, చైర్ ముందు కూడా పెట్టడం జరిగింది. మరి ఎందుకంటే ప్రజలు హెల్తీగా ఉంటేనే మరి వాళ్ళ ఫ్యామిలీస్ అలాగే వాళ్ళు ఏదైనా చేయడానికి బాగుంటుంది. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి హెల్దీ వెల్దీ హ్యాపీ స్టేట్ అని ప్రతి ఒక్క సమావేశంలో చెప్పడం జరుగుతుంది. సో ఈ విషయంలో కూడా నేను కమిషనర్ గారికి అట్లాగే కౌన్సిలర్స్ కూడా మరి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వర్కర్స్ ఆప్టిమైజేషన్ కానివ్వండి, శానిటేషన్ క్లీనింగ్ విషయంలో కానివ్వండి, డంపింగ్ యార్డ్ విషయంలో కానివ్వండి, అలాగే టౌన్లో ఉన్న ఇంటర్నల్ రోడ్స్ విషయంలో కానివ్వండి, వీటన్నిటి మీద కూడా మనము ప్రయారిటీ బేసిస్లో ఇవి సాల్వ్ చేయాలని చెప్పి నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో రాబోయే రోజుల్లో మరి ఇవి తప్పకుండా ఫుల్ఫిల్ చేసి జంగారెడ్డి మున్సిపాలిటీని ఒక రోల్ మోడల్గా చేయాలన్నదే అందరి యొక్క లక్ష్యం, ఉద్దేశం కూడా. మరి ఈ విషయంలో మనకు కావాల్సిన ఫండింగ్ కానివ్వండి, లేకపోతే హ్యూమన్ రిసోర్సెస్ కానివ్వండి, లేకపోతే ఆటోమేటెడ్ స్వీపింగ్ మెషిన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మరి మనము పైనుంచి తెచ్చుకునే విధంగా అందరూ కూడా కృషి చేస్తామని చెప్పారు. ఎమ్మెల్యేగా నేను కూడా వాటి విషయంలో రెగ్యులర్గా ఫాలోఅప్ చేసి మరి యొక్క మున్సిపాలిటీ ఇటు ఫినాన్షియల్గా అట్లాగే పాపులేషన్ వైజ్గా మరి ఎంతో ర్యాపిడ్గా గ్రో అవుతున్న మున్సిపాలిటీ కాబట్టి తప్పకుండా దీనికి ప్రపోర్షనేట్గా ఫండ్స్ కానీ డెవలప్మెంట్ కానీ అన్ని రకాలుగా జరగాలని చెప్పి నేను కూడా విశ్వసిస్తున్నాను. మరి ఈ యొక్క మున్సిపాలిటీని మరింతగా డెవలప్ చేసే విషయంలో నాకు కృషి అన్ని రకాలుగా ఉంటుందని చెప్పి నేను మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అలాగే కొన్ని ఎమర్జెన్సీ వర్క్స్ కూడా పెట్టడం జరిగింది. తర్వాత అట్లాగే ఇక్కడ మనకి డంపింగ్ యార్డ్ విషయంలో కూడా మరి ఇటు కమిషనర్ గారు చెప్పినట్టు లెగసీ వేస్ట్ కూడా టైమ్లీ వాళ్ళు దాన్ని క్లియర్ చేసి మరి ప్రజలకు కానివ్వండి, లేకపోతే డంపింగ్ యార్డ్ దగ్గర ఉన్న గుడికెళ్ళే భక్తులు కానివ్వండి, ఇబ్బంది లేకుండా కూడా వాళ్ళు కృషి చేస్తున్నారు. అలాగే ఇందాక మనం ఒక రోడ్ గురించి మాట్లాడినప్పుడు జీవీ మాల్కి వెళ్ళే రోడ్, దానికి 1,32,00,000 కూడా మరి ప్రపోజల్ పెట్టడం జరిగింది. టెండర్ స్టేజ్లో ఉంది. మరి ఎస్హెచ్ఎల్లో మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు చెప్పినట్టు ఆర్ఎన్బిలో 1000 క్రోర్స్ మరి ఎస్హెచ్ఎల్లో అవి శాంక్షన్ ఉన్నాయి. అవి వచ్చిన వెంటనే తప్పకుండా మరి అక్కడ రోడ్ వేసి అందరూ కూడా ఒక స్మూత్ ట్రాన్స్పోర్టేషన్ కలిగించాల విషయంపై నేను కృషి చేస్తాను. ఇవే కాకుండా ఇంకేవైతే కొన్ని ఇంటర్నల్ రోడ్ సమస్యలు ఉన్నాయో అవి కూడా ప్రయారిటీ బేసిస్లో పెట్టి సాల్వ్ చేస్తామని కూడా మీకు మాటిస్తున్నాను.
మరి జంగారెడ్డిగూడెం టౌన్ ప్రజలకు చెప్పేది ఒకటే, మనము కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మనకున్న ఫండ్స్ కన్స్ట్రెయింట్ తెలుసు, కానీ అన్నీ కూడా స్ట్రాటజిక్గా మనం చేసుకుంటూ ముందుకెళ్దాం. తప్పకుండా నేను కూడా డిపార్ట్మెంట్స్ తోటి కోఆర్డినేట్ చేసుకుంటూ, అలాగే కౌన్సిలర్స్ తోటి వాళ్ళతో కూడా కమ్యూనికేట్ చేసుకుని, అందరూ కోఆర్డినేట్ చేసుకుని ముందుకెళ్తాము. సో మరి ఇక్కడ ఒక మంచి ప్రొడక్టివ్ మీటింగ్ జరిగిందని విశ్వసిస్తున్నాను. బట్ ఏదైనా కూడా నెక్స్ట్ రివ్యూ మీటింగ్కి యాక్షన్ ఐటమ్స్ తోటి వాళ్ళు ఏవైతే డేట్స్ ఏవైతే చెప్పారో అవి తప్పకుండా ఫుల్ఫిల్ చేయాలని చెప్పి అదొక మా ఒక లక్ష్యం ఉంది. పర్సనల్గా నేను కూడా కాంట్రాక్టర్స్ పిలిచి వాళ్ళకి ఏమైనా సందేహాలు ఉన్నా కూడా ఈ వర్క్స్ విషయంలో, బిల్స్ విషయంలో కూడా పర్సనల్గా పిలిచి నేను మాట్లాడాలని కూడా నేను చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇంకా ఎక్కడైనా కూడా చెత్త సమస్యలు ఉండి అవి క్లియర్ చేయకపోతే డైరెక్ట్గా నా ఫోన్ నెంబర్ ఇచ్చాను ఇక్కడ ఉన్న కౌన్సిలర్స్కి. వాళ్ళు నాకు డైరెక్ట్గా మరి వాళ్ళు అప్లోడ్ చేసి నాకు పెట్టచ్చు. తప్పకుండా ఆ విషయంలో నేను సివియర్ యాక్షన్ తీసుకుంటాను. ఏదైనా కూడా జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ ఒక రోల్ మోడల్గా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
టిడ్కో అపార్ట్మెంట్స్ సమస్య.
ఇది
టిడ్కో అపార్ట్మెంట్స్.
సో టిడ్కో అపార్ట్మెంట్స్ విషయంలో నేను సివిఎన్ గారికి 2 టైమ్స్ నేను ఇచ్చాను రిప్రజెంటేషన్. దానికి కమిటీ కూడా ఒకటేసి మరి ఎందుకంటే వీళ్ళు పడే బాధలు అటు బ్యాంక్ నుంచి లేకపోతే ఇంట్రెస్ట్ కానీ అవి చాలా ఇబ్బందికరంగా ఉంది. సో నేను లీడర్షిప్ నోటీస్ తీసుకెళ్ళాను. హోప్ఫుల్లీ దీనికి కూడా మరి ఆ కమిటీ వాళ్ళు డిసిషన్ త్వరగా వస్తుంది నమ్ముతున్నాను.
ఏలూరు రోడ్డు చెప్పారు కాబట్టి.
ఏలూరు
ఏలూరు
ఆర్ఎన్బి సంబంధించి చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న మెయిన్ కనెక్టివిటీ రోడ్స్ ఏవైతే ఉన్నాయో, ఏలూరు మరి మేడిశెట్టి వారి పాలెం కానివ్వండి, ఏలూరు జంగారెడ్డిగూడెం కానివ్వండి, కామవరపుకోట చింతలపూడి కానివ్వండి, వీటన్నిటికి సంబంధించి 25 crores estimates collector గారు మేము అందరం కూర్చొని ఆర్ఎన్బి వాళ్ళు కూర్చొని మరి ఎస్టిమేట్స్ గవర్నమెంట్ పంపించాము. అది అప్రూవ్ అయిన వెంటనే మరి నాకు తెలిసి 2025-26 మధ్యలో ఈ యొక్క మేజర్ కనెక్టివిటీ రోడ్స్ ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా ఫినిష్ అవుతున్న నమ్మకం నాకుంది. ఎందుకంటే చింతలపూడిలో చూస్తే మేజర్ రోడ్స్ ఎంత ఇబ్బందిగా ఉన్నాయో అందరు కూడా అందరి పై నోటీస్కి వెళ్ళడం జరిగింది. నేను కూడా ఈ విషయంలో ఎక్కడ కూడా మరి రిలాక్స్ అవ్వకుండా ఫాలోఅప్ చేసి ఈ రిమైనింగ్ ఉన్న మంత్స్ కానివ్వండి, నెక్స్ట్ ఇయర్ కల్లా ఈ మేజర్ రోడ్స్ ఫినిష్ చేస్తానని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఈ రోజు కూడా రేచర్ల చింతలపూడి రోడ్డు వర్క్ జరిగింది కదా sir?
Yeah, so Recherla Chintalapudi road అసలు ఎంత అధ్వానంగా ఉండేదంటే అది చెప్పలేము. ఎందుకంటే అటు నుంచి రావాలంటే భయం వేసేది. సో అలాంటిది ఈ రోజున అక్కడ సీసీ రోడ్ ఫినిష్ అయింది, ఇప్పుడు బీటీ రోడ్ వేస్తున్నారు. మీరు కూడా లైవ్ చూడొచ్చు. ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆ రోడ్లో అయితే బస్సెస్ కూడా మేము రామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. బస్ రూట్ కూడా ఆర్టీసీ వాళ్ళు అక్కడ మారడం జరిగింది. సో ఇప్పుడు బీటీ రోడ్ పడతా ఉంది అక్కడ. సో అందరూ కూడా ఒక మంచి అక్కడ ట్రాన్స్పోర్టేషన్ని త్వరలో వాళ్ళకి అందించబోతామని తెలియజేస్తున్నాం. అలాగే ఆడమిల్లి డైవర్షన్ రోడ్ కానివ్వండి, ఆడమిల్లి బ్రిడ్జ్ విషయంలో కానివ్వండి, కలెక్టర్ గారు దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వెంటనే ఆర్ఎన్బి ఎలక్ట్రికల్ వాళ్ళతో మాట్లాడి మరి డైవర్షన్ రోడ్ కింద 18 లక్షలు ఇచ్చారు. సో డైవర్షన్ రోడ్ మరి ఇప్పుడు ప్రాసెస్లో ఉంది. దీంతో పాటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడున్న పోల్స్ తీసేసి 11 kV transformer కూడా తీసేశారు.
ఇంకా ఉన్న 33 కేవీ ట్రాన్స్ఫార్మర్ అది ఒక ప్రాసెస్ వైజ్లో వెళ్ళాలి. ఎందుకంటే 33 కేవీ ట్రాన్స్ఫార్మర్ తీయాలంటే 22 సబ్స్టేషన్స్ డెడ్ లాక్లోకి వెళ్తాయి కాబట్టి దానికి వన్ వీక్ ముందు అప్రూవల్ తెచ్చుకోవాలి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు. సో వాళ్ళు అప్రూవల్ పెట్టారు. ఈ ఫ్రైడేకి 33 కేవీ ట్రాన్స్ఫార్మర్ తీసి అది వేరే దగ్గర పెట్టిన తర్వాత నెక్స్ట్ 2 డేస్లో ఆర్ఎన్బి వర్క్స్ కూడా ఫినిష్ అయిపోయి డైవర్షన్ రోడ్ కంప్లీట్ అవుతుంది. ప్యారలల్గా ఆ బ్రిడ్జ్ మరి రెస్టోరేషన్ వర్క్స్కి 1,32,00,000 కూడా పెట్టడం జరిగింది. టెండర్ స్టేజ్లో ఉంది. తప్పకుండా మరి ఆ యొక్క బ్రిడ్జ్ని మరి.